హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి టమాటా రసాన్ని రెండే నిమిషాల్లో చాలా క్విక్గా ఫాస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. టమాటా రసాన్ని ఇలా తయారు చేసుకున్నట్లయితే వట్టి రసంతోనే తినేస్తారు, ఇందులోకి ఏమీ లేకపోయినా కూడా. ఈ టమాటా రసానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు ఎండుమిరపకాయలు, అలాగే ఒక ఐదారు దాకా వెల్లుల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే చింతపండు, వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఒక మూడు లేదా నాలుగు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం కొత్తిమీరని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ అంతా ఒక నిమిషం పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకి టమాటా రసానికి ఎంతైతే వాటర్ కావాలో అంత వేసుకోవాలి. ఆల్రెడీ ఇందులోకి చింతపండుని వేసుకున్నాం కాబట్టి ఇంకా చింతపండు రసం వేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసుకున్నట్లయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక నిమిషం పాటు బాగా ఉడికించుకోవాలి. Rasam ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని గుప్పెడంతా వేసుకోవాలి. రసాన్ని ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే Rasam చిక్కదనానికి చిక్కదనం, అలాగే టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నట్లయితే పిల్లలు పెద్దలు ఈ రసంతో చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.